ఫ్రెండ్స్, రైల్వే జాబ్ క్రాక్ చేయాలనేటువంటి ఆలోచన చాలామందికి ఉంటుంది ఫ్రెండ్స్. కానీ మరి రైల్వే జాబ్ను ఎట్లా క్రాక్ చేయాలి? రైల్వేకు సంబంధించినటువంటి ఏఎల్పి టెక్నీషియన్, అదేవిధంగా ఆర్పిఎఫ్ కానిస్టేబుల్, ఎస్ఐకి సంబంధించిన నోటిఫికేషన్స్ ఆల్రెడీ వచ్చేసినాయి. త్వరలోనే ఎన్టీపీసీ నోటిఫికేషన్ ఉండబోతుందని చెప్పి చెప్పిండు అనమాట. సో గ్రూప్ డికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఇయర్ ఎండింగ్లో ఉండేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. సో రైల్వే జాబే క్రాక్ చేయాలన్నటువంటి ఆస్పిరెంట్స్ ఇక్కడ నుంచి సీరియస్గా ప్రిపేర్ అయితే మీరు ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ అయితే క్రాక్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో రైల్వే ఎగ్జామ్స్ కనుక మీరు సీరియస్గా ప్రిపేర్ అయితే మీరు ఎస్ఎస్సి ఎగ్జామ్స్ క్రాక్ చేయొచ్చు. అదేవిధంగా బ్యాంకింగ్లో పడేటటువంటి చిన్న క్లర్క్ లాంటి ఎగ్జామ్స్ను కూడా ఈజీగా అయితే క్రాక్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఒక్కసారి కనుక సిలబస్ మనం గట్టిగా చదివినట్టయితే అది చాలా ఎగ్జామ్స్కి ఉపయోగపడడం అయితే జరుగుతుంది. సో ఈ మధ్య మీరు పేపర్లలో చూసే ఉంటారు, జాబ్ వచ్చినటువంటి విద్యార్థులకే చాలా జాబ్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. ఒక్క విద్యార్థికి 3 జాబులు కొట్టిండు, 4 జాబులు కొట్టిండు, అట్లాంటి విద్యార్థులు ఈ మధ్యలో ఎక్కువ ఉన్నారనమాట. ఒక్కసారి కనుక మనం సబ్జెక్ట్ని మన లోపల నింపేసుకున్నాం అనుకో, సో చాలా ఎగ్జామ్స్ని మనం ఈజీగా క్రాక్ చేయొచ్చు ఫ్రెండ్స్. అంటే మనకు ఎట్లా చదివితే జాబ్ వస్తుంది, ఏ ఏ విధంగా వాళ్ళు ప్రశ్నలు అడుగుతున్నారు, ఇంకా చదవాల్సినటువంటి ఏరియాస్ ఏంటి, వేటి మీద ఫోకస్ చేయాలి, ఇట్లాంటి అంశాలు మనకు ఒక జాబ్ కొట్టినప్పుడు చాలా చాలా తెలుస్తాయి ఫ్రెండ్స్. సో ఈ కాలంలో ఈ డిస్ట్రాక్షన్ వరల్డ్లో మనము జాబ్ క్రాక్ చేయాలంటే అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మొబైల్ని స్విచ్ ఆఫ్ చేయడం నేర్చుకోవాలి ఫ్రెండ్స్. సో ఇక్కడ నుంచి మీరేం చేయండి అంటే మీ యొక్క మొబైల్ని స్విచ్ ఆఫ్ చేయండి ఫ్రెండ్స్. అవసరం ఉన్నప్పుడే స్విచ్ ఆన్ చేయండి, అనవసరంగా మొబైల్ తోటి టైం వేస్ట్ చేయదు ఫ్రెండ్స్. సో మొబైల్లో ఇన్స్టా వీడియో చూసుకుంటూ, షార్ట్ వీడియో చూసుకుంటూ, ఫేస్బుక్లో వీడియో చూసుకుంటూ సమయాన్ని వృధా చేయవద్దు. ఎందుకంటే మన జీవితంలో మనం ఒక క్రూషియల్ స్టేజ్లో ఉన్నాం. ఇప్పుడు మన సమయాన్ని వృధా చేసుకున్నట్టయితే మన జీవితంలో మనం ఎంతో బాధపడాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనే మొబైల్కు దూరంగా ఉండండి, దాన్ని స్విచ్ ఆఫ్ చేసి పెట్టి సిన్సియర్గా చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. చదవడం అంటే స్టార్టింగ్లో ఒక 10 రోజులు 15 రోజులు కొంచెం ఇబ్బంది అనిపిస్తుండొచ్చు, కానీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా అలవాటయ్యి సో మీరు గంటలు గంటలు చదివేటటువంటి ఓపిక మీకైతే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. దాని తర్వాత రివిజన్. సో రివిజన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో మనం ఏదైనా ఒక ఎగ్జామ్ని క్రాక్ చేయాలంటే అట్లీస్ట్ 3 టైమ్స్ రివిజన్ చేయాలి. రివిజన్ చేయకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రశ్నలు చాలా కఠినతరంగా ఉన్నాయి. మనం చదివినా కానీ దాన్ని ఆన్సర్ చేయలేం ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా కన్ఫ్యూజ్ చేస్తాడు. కాబట్టి మినిమం 3 టైమ్స్ అయితే రివిజన్ చేయండి.
ప్రతిరోజు మనకు టార్గెట్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. సో ఈరోజు నేను ఈ సిలబస్లో ఈ టాపిక్ కంప్లీట్ చేస్తా, ఈ టాపిక్ కంప్లీట్ చేసినాకనే నిద్రపోతా అనేటటువంటి టార్గెట్ పెట్టుకోవాలి. సో చాలామంది యూపీఎస్ టాపర్స్ ఈ టార్గెట్స్ పెట్టుకొని వాళ్ళు సక్సెస్ అయ్యారు ఫ్రెండ్స్. వాళ్ళు ఇన్ని గంటలు అన్ని గంటలు చదువుతా అని చెప్పేసి అనుకోలే. సో వాళ్ళు ఏంటంటే సో ఈ టాపిక్ పెట్టుకొని దాన్ని కంప్లీట్ చేశాకనే నిద్రపోతా అని చెప్పేసి అట్లా పట్టుదలతోటి చదివారు అనమాట. సో జాబ్ క్రాక్ చేయడం అనేది ఒక ఛాలెంజ్గా తీసుకోరు, దీన్ని స్ట్రెస్గా ఫీల్ కావద్దు. దాని తర్వాత వీలైనన్ని మాక్ టెస్ట్లు ఇవ్వండి ఫ్రెండ్స్. సో వీక్లీ ఒక మాక్ టెస్ట్లు ఇవ్వండి. సో మాక్ టెస్ట్లు ఇస్తే మనం ఇంకా చదవాల్సినవి ఏమున్నాయి, దాని తర్వాత చదివినవి మంచిగా పెడుతున్నామా లేదా, దాని తర్వాత మన స్పీడ్ అనేది మ్యాచ్ అవుతుందా లేదా, తర్వాత ఇంకా చదవాల్సినటువంటి అంశాలు ఏమున్నాయి, ఇట్లాంటి చాలా అంశాలు అయితే తెలిసేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. సో చదివినవి కూడా కొన్ని మిస్టేక్స్ పెడతా ఉంటాం. సో అవన్నీ తక్కువ అయ్యేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అందుకని వీలైనన్ని ఎక్కువ మాక్ టెస్ట్లు ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఈ 4-5 సూత్రాలు కనుక మీరు పక్కాగా పాటించినట్టయితే మీకు రైల్వే కాకపోయినా ఏ జాబ్ అయినా ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇక నుంచి నేను మీకు ఇచ్చేటటువంటి ఒక ఛాలెంజ్ ఏంటంటే, సో మీరు డైలీ మీ మొబైల్ని ఎన్ని గంటలు స్విచ్ ఆఫ్ చేసారు, స్విచ్ ఆఫ్ చేయాలనుకున్న వాళ్ళు ఒక్కసారి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అదేవిధంగా నేను రోజు సాయంత్రం కాగానే ఒక ప్రశ్న ఇస్తాను, మీరు ఎన్ని గంటలు మీ యొక్క మొబైల్ని స్విచ్ ఆఫ్ చేశారని చెప్పేసి. సో డైలీ మీరు మీ యొక్క ఆన్సర్ని అయితే పెట్టచ్చు ఫ్రెండ్స్. అది మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటుంది, అదేవిధంగా యూట్యూబ్లో మీకు కమ్యూనిటీ ట్యాబ్లోనైతే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇక నుంచి మనం మన మొబైల్ని స్విచ్ ఆఫ్ చేయడం నేర్చుకుందాం ఈ రోజు నుంచే. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.